మా ఇంటికి చాలా ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఇంకా దాంట్లోనే ఫ్రూట్స్, ఇంకా పూలు, వెజిటేబుల్స్ ఇవన్నీ మొక్కలు పెట్టుకునేవాళ్ళం. చిన్నప్పుడు రెండు జామ చెట్లు ఉండేవి. ఆ రెండు జామ చెట్ల పేరు ఒకటి చిన్ని చెట్టు, ఒకటి నాని చెట్టు. అయితే మా అమ్మ చెప్పేది, చిన్ని చెట్టు జామకాయలు బాగోవు, నాని చెట్టు జామకాయలు బాగుంటాయి అని వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పేది, నన్ను ఏడిపించేది. ఇంకా నేను కావాలనే వాళ్ళకి ఫస్ట్ రాగానే నా చెట్టు జామకాయ తినండి అని చెప్పి ఇచ్చేదాన్ని చిన్నప్పుడు. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ మ్యాక్సిమం ఉండేవి. ఇంకా మామిడి పళ్ళు అవన్నీ అమ్మమ్మ వాళ్ళు పంపించేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి ఆవు జున్ను పాలు వచ్చేవి. మీకు తెలుసా అరవై సంవత్సరాలకు ఒకసారి ఆవు జున్ను పాలు తినాలంట అని. అలా మేము ఇయర్లీ తినేవాళ్ళం. ఇంకా ఇది లాస్ట్ నేను అర్జున్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పెట్టిన చెరుకు గడ. దానికి బలం లేక ఎట్లానో తెలియదు, అది పెద్దగా అవ్వలేదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూల్ డ్రింక్ తాగాలనిపించి అడిగితే ఇలా క్యాప్లో పోసి ఇచ్చేవాడు నాని. ఇప్పుడు తాగక్క అని చెప్పి ఇస్తున్నాడు.